Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు డాక్టర్ గారు ఎక్కడ ఉన్నారు? మొత్తం టోటల్ ఎంతమంది? ఈరోజు ఎంతమంది వచ్చారు?
So madam
Seventeen members seventeen members వచ్చిండ్రు.
సెవెంటీన్ కాదు సార్, సెవెంటీ వన్
అడ్మిట్ అయింది
సార్. ఇక్కడికి వచ్చిన వాళ్ళ హాస్పిటల్కి వచ్చి సెవెంటీన్ వచ్చిండ్రు.
సెవెంటీన్లో ఇప్పుడు ఎంతమంది పంపించారు?
కాకపోతే ఆ, వాళ్ళు సెవెంటీన్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేము మంచిగా ఉన్నామని కొందరు అన్నారు, మాకేం లేదు మేడం అన్నారు. కొందరిని ఈ ఎయిట్ మెంబర్స్ మాత్రము మళ్ళీ ఈవినింగ్ ఇబ్బంది పెట్టారు సార్.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఎయిట్ సార్ అంతే.
ఎయిట్ ఉన్నారు.
ఎయిట్లో మిగతా వాళ్ళు పోయినట్టున్నారు సార్, అయినట్టు.
షిఫ్ట్ చేయడానికి
ముందు జాగ్రత్త.
తెలుసా? వచ్చారా మీ పేరెంట్స్ ఉన్నారు? మీ అమ్మ నాన్న ఉన్నారా?
మీ పాప నెక్స్ట్
ప్రిన్సిపల్ నంబర్ ఇది, హెచ్ఎం నంబర్ తీసుకోండి. ఏమైనా ప్రాబ్లం అయితే కాల్ చేయండి, ఇమీడియట్గా అక్కడ తీసుకొని ఏం ప్రాబ్లం ఉన్నా కాల్ చేయండి.
అంత పెద్ద మేజర్ అయితే ఏం లేదు ప్రాబ్లం ఏం లేదు. తీసుకొచ్చారు హాస్పిటల్ ఇంకా?
కడుపులో వస్తుందా? నువ్వు ఉండు ఇక తగ్గేదాకా.
ఆహా, ఎన్ని గంటలకు వచ్చారు?
అక్కడ కూర్చోండి అమ్మా, తగ్గేదాకా కూర్చోండి.
ఏ క్లాస్ చదువుతుంది? ఫస్ట్ క్లాసా? థర్డ్ క్లాసా? ఏం కదా, భయపడుతుంది.
ప్రభుత్వ బాలికల పాఠశాలలో మధ్యాహ్నం మరి భోజనం పెట్టే సమయం సమయం లోపల మరి కొంతమంది విద్యార్థులు, సుమారు పదిహేడు మంది విద్యార్థిని విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం కింద తిన్న తర్వాత వాళ్ళకు వామిటింగ్స్, స్టమక్ పెయిన్ లాంటిది రావడంతో మరి వెంటనే ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ ఏం చెప్తున్నారంటే, కోడిగుడ్లు కొంచెం ఖరాబ్ అయినవి వచ్చినాయి, స్మెల్ వచ్చింది, దాంతో మాకు ఇబ్బంది అయింది అనేది వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. దాంతో మా ఎంఆర్ఓ గారు, మా సిఐ గారు, మా ఎంఈఓ గారు వీళ్ళంతా వెంటనే స్పందించి మరి వాళ్ళని హాస్పిటల్లో చేర్పించి సరైన సమయంలో ట్రీట్మెంట్ ఇప్పించి మరి ప్రస్తుతానికైతే ఎలాంటి సీరియస్ పొజిషన్ లేకుండా బాగానే ఉందని చెప్పి డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి అందరితో కూడా మాట్లాడడం జరిగింది. మరి వంట చేసే సమయం లోపల కోడిగుడ్లు మంచిగా ఉన్నాయా లేవా అనేది ఒకటి. రెండోది రైస్ కూడా పురుగులు వస్తున్నాయని చెప్పి అంటూ ఉన్నారు. అవి కూడా మంచిగా ఉన్నాయా లేవా అనేది పర్యవేక్షణ హెడ్ మాస్టర్ గారు కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, లేదంటే మా ఎంఆర్ఓ గారు కావచ్చు పర్యవేక్షణ చేసి, అలాగే పేరెంట్ కమిటీ చైర్మన్ కూడా ఉంటారు, మరి వారు కూడా దాన్ని పర్యవేక్షణ చేసుకుంటూ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పి కూడా మేము వారిని కోరడం జరిగింది. ఈ సంఘటన జ జరగడం బాధాకరమైన విషయము. మరి తెలంగాణ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పేద పిల్లలకు మరి ఈ యొక్క భోజనం పెడితే బాగుంటుంది అని చెప్పి ఎంతో ప్రతిమా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క కార్యక్రమం మరి విజయవంతం అవుతున్న సందర్భంలో అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరము. మరి తప్పకుండా ఈ ఏదైతే ఈ వంట చేసే సమయం లోపల పర్యవేక్షణ లేకుండా ఇలాంటి జరుగుతున్నాయో దానికి బాధ్యులైన ఎవరైతే బాధ్యులు ఉంటారో వాళ్ళ మీద తప్పకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా కోరుతా ఉన్నాము. మా అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, ఎంఈఓ కావచ్చు, మా ఎంఆర్ఓ వారిని మేము కోరుతా ఉన్నాము. ఇలాంటివి కాకుండా రాబోయే రోజులలో జరగకుండా ఉండేటందుకు కూడా చర్యలు చేపట్టమని చెప్పడం జరిగింది. కనుక ఒకటే మేము పేరెంట్స్ తల్లిదండ్రులను కూడా కోరుతా ఉన్నాం, మీరు కూడా అప్పుడప్పుడు పోయి విజిట్ చేయండి. ఏదన్నా ఉంటే వెంటనే అధికారుల దృష్టికి లేకుంటే మాలాంటి వాళ్ళ నాయకుల దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే స్పందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఇదేదో కావాలని ఉద్దేశంగా ఏదో రాజకీయాల కొరకు ఏదో చేసినది కాదు. సందర్భంలో అనుకోకుండా జరిగిన ఇలాంటి సంఘటనలు మనం అవి రాకుండా కంట్రోల్ అయ్యేటట్టు కొంత చర్యలు తీసుకోవాలి. దాని మీద మన అందరం మనుషులం ఎవరైనా పార్టీలు పక్క పెడితే మనందరం కూడా మరి అలాంటి దానిపైన రాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదో ఉద్దేశపూర్వకంగా చేసింది అయితే కాదు, ఇది అనుకోకుండా జరిగిందని నేను భావిస్తూ ఉన్నాను. తప్పకుండా ఇలాంటి సంఘటనలు జరగకుండా దానికి సంబంధించిన అధికారులందరినీ కూడా మేము తప్పకుండా మాట్లాడము, మాట్లాడతాము. రాకుండా చర్యలు చేపడతానికి చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.